Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము మొదటి దినవృత్తాంతాల గ్రంథము 22వ అధ్యాయము 13వ వచనం చివరి భాగాన్ని ధ్యానించుకుందాం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 22వ అధ్యాయము 13వ వచనం చివరి భాగాన్ని ధ్యానించుకుందాం. ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకము, దిగులు పడకము. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని మరి ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం పరిశీలించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరితో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ యొక్క మాటల్లోని మరి ఆత్మీయ అర్థాలను, ఆత్మీయ సత్యాలను మనం గమనించినట్లయితే దావీదు ఇశ్రాయేలుకు రాజుగా ఉన్నటువంటి సందర్భంలో జరిగినటువంటి కార్యక్రమం, యెహోవా ఇశ్రాయేలు గురించి మోషేకు ఇచ్చిన కట్టడ ప్రకారముగాను ఆయన తీర్చిన తీర్పు ప్రకారముగాను జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన ఎడల నీవు వృద్ధి పొందుదువు. దేవుడు దావీదుతో మాట్లాడుతున్నటువంటి మాటలు, ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండము, భయపడకము, దిగులు పడకము. మరి దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానము మరి దావీదుకు మాత్రమే కాదు, కానీ ఈ మాటలు వింటున్న మరి ఆయన్ని నమ్మినటువంటి బిడ్డలకు దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం, ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకము, దిగులు పడకము. ఒకవేళ నువ్వు సమస్యలను చూసి భయపడుతూ ఉంటున్నావేమో, నీ బాధలను చూసి దిగులు పడుతూ ఉంటున్నావేమో, నీ కష్టాలను చూసి దిగులు పడుతూ ఉంటున్నావేమో, అయితే దేవుడు నీకు ఒక భరోసానిస్తూ ఉంటున్నాడు. నువ్వు ధైర్యముగా ఉండుము, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుము. మరి మోషేకి ఇచ్చినటువంటి కట్టడలను, ఆజ్ఞల ప్రకారము మనము ధైర్యంగా ఉండాలని దేవుని యొక్క చిత్తమై ఉంటున్నది. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మరి నిన్ను వెంటాడుతున్నటువంటి బాధలే కానీ, నీకు ఎదురవుతున్నటువంటి సమస్యలే కానీ, వాటన్నిటినీ ధైర్యంగా ఎదుర్కొనే దానికి సిద్ధంగా ఉండాలి, బలము కలిగి ఉండాలి. ఆ బలము ఎక్కడ ఉందంటే దేవుని యందు ఆ బలము మరి దొరుకుతూ ఉంటుంది. దేవుని సన్నిధిలో గడుపుట వలన, దేవుని సన్నిధిలో నివసించుట వలన మరి బలాన్ని పొందుకోగలము. అనగా ప్రార్థనా జీవితము ప్రాముఖ్యంగా మరి మనకు అవసరమై ఉంటున్నది. ఎందుకనగా మరి శోధనలు, శ్రమలు, కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఇవన్నీ కూడా మన ఆత్మీయ జీవితాల్లో ఎదురవుతూ ఉంటున్నాయి. దావీదు జీవితంలో కూడా ఇలాంటి సమస్యల గుండా వెళ్ళినప్పుడు దావీదు దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉంటున్నాడు, దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటున్నాడు. మరి ఆ శ్రమలన్నింటిలో నుండి కూడా దేవుడు దావీదును తప్పించాడు. మరి దావీదును తప్పించినటువంటి దేవుడు నిన్ను నన్ను తప్పించేదానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. ఎందుకనగా ఆయన నమ్మినటువంటి బిడ్డలను చేయి విడిచేటువంటి దేవుడు కాదు మన దేవుడు. ఆయన మరి బలమైనటువంటి దేవుడుగా ఉంటున్నాడు, నిత్యుడగు తండ్రిగా ఉంటున్నాడు, సమాధాన అధిపతి అని ఆయనకి పేర్లు ఉంటున్నాయి. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నీ సమస్యలను చూసి నువ్వు అధైర్యపడుతూ ఉంటున్నావేమో, నీ బాధలను చూసి నువ్వు దిగులు పడుతూ ఉంటున్నావేమో. మరి ఆ సమస్యలు, బాధలు, ఆ కష్టాలు, కన్నీళ్ళు అన్నిటిలో నుండి దేవుడు ఈ ఉదయకాల సమయంలో నిన్ను తప్పించబోతుంటున్నాడు. దేవుని యందు నిరీక్షించి, ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయనలో మనం ప్రార్థించినప్పుడు వాటన్నిటిలో నుండి దేవుడు విజయాన్ని చేకూరుస్తాడని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చును గాక. ఆమేన్.